నా పేరు నూలు అనూరాధ, అమలాపురం. నేను పాడబోయే పాట చందమామ రావో జాబిల్లి రావో, రేకు రాగం సౌరాష్ట్ర. చందమామ రావో జాబిల్లి రావో, చందమామ రావో జాబిల్లి రావో, కుందనపు పైడి కోర వెన్న పాలు తేవు, చందమామ రావో జాబిల్లి రావో, కుందనపు పైడి కోర వెన్న పాలు తేవు, చందమామ రావో జాబిల్లి రావో, చందమామ రావో జాబిల్లి రావో. నగుమోము చక్కనయ్యకు నలువ పుట్టించిన తండ్రికి, నగుమోము చక్కనయ్యకు నలువ పుట్టించిన తండ్రికి, నిగమములందుండే అప్పకుమా నీలవర్ణునికి, నగుమోము చక్కనయ్యకు నలువ పుట్టించిన తండ్రికి, నిగమములందుండే అప్పకుమా నీలవర్ణునికి, జగమెల్ల ఏలిన స్వామికి చక్కని ఇందిర మగనికి, జగమెల్ల ఏలిన స్వామికి చక్కని ఇందిర మగనికి, ముగురికి మొదలైన ఘనునికి మా ముద్దుల మురారి బాలునికి, ముగురికి మొదలైన ఘనునికి మా ముద్దుల మురారి బాలునికి, కుందనపు పైడి కోర వెన్న పాలు తేవు, చందమామ రావు జాబిల్లి రావు, చందమామ రావు జాబిల్లి రావు. సురలగాచిన దేవరకు చొంచు గరుడు నెక్కిన గబ్బికి, సురలగాచిన దేవరకు చొంచు గరుడు నెక్కిన గబ్బికి, నెరవాది బుద్ధుల పెద్ద కుమా నీటు చేతల పట్టికి, సురలగాచిన దేవరకు చుంచు గరుడు నెక్కిన గబ్బికి, నెరవాది బుద్ధుల పెద్ద కుమా నీటు చేతల పట్టికి, విరుల వింటి వాని అయ్యకు వేవేలు రూపుల స్వామికి, విరుల వింటి వాని అయ్యకు వేవేలు రూపుల స్వామికి, సిరిమించు నెరవాది జాడకు మా శ్రీ వెంకటనాథునికి, సిరిమించు నెరవాది జాడకు మా శ్రీ వెంకటనాథునికి, శ్రీ వెంకటనాథునికి, కుందనపు పైడి కోర వెన్న పాలు తేవో, చందమామ జాబిల్లి రావో, కుందనపు పైడి కోర వెన్న పాలు తేవో, చందమామ రావో జాబిల్లి రావో, చందమామ రావో జాబిల్లి రావో, చందమామ రావో జాబిల్లి రావో.